దాదాపు ఎనిమిది సంవత్సరాలై one nation one elections, one nation one tax, one nation one law అనేటటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆ రోజు రావడం జరిగింది. ఈరోజు వన్ నేషన్ వన్ లా అనేది కూడా దాదాపు మనం చూస్తూ ఉన్నాం. కొత్తగా వచ్చినటువంటి కొన్ని చట్టాల వల్లగానే ఓకే మనం కలోనియల్ ఒక మైండ్ సెట్ నుంచి మనం బయటకు వచ్చినటువంటి పరిస్థితి కూడా చూసి, మరి మన దేశంలో బ్రిటిష్లు పరిపాలించిన సమయంలో రకరకాల పన్నులు పెట్టి మనకు భారత ఒక ప్రజలపైన, పేద ప్రజలపైన ఒక భారంగా ఉండేటువంటి సమయంలో one nation one tax G S T రూపంలో తీసుకొస్తున్నారు. అంటే వస్తు, అదేవిధంగా సర్వీస్, సేవ, ఈ రెండింటి మీద పన్ను పెట్టి కొన్ని మాత్రమే, అంటే మన వ్యాట్, ఎక్సైజ్ ఈ రెండు మూడు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలిపెట్టి ఈ జిఎస్టీని తీసుకురావడం, దాంట్లో సగం సగం సెంట్రల్ gst, స్టేట్ gst ఈ రకమైనటువంటి దీంట్లో చేస్తే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు ఈ అరవై ఐదు పాయింట్ ఐదు లక్షల మంది మాత్రమే ఈ gst tax అప్పటివరకు పెట్టినప్పుడు వాళ్ళు ఉండే. కానీ ఈరోజు దాదాపు కోటి యాభై ఒక మంది ఈ gst ట్యాక్స్లు పే చేసినటువంటి సందర్భంగా మనకు పన్ను పెరిగింది, ఒక ఆదాయం పెరిగింది ప్రభుత్వానికి. ఎన్నో రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ మనకు భారతదేశంలో ఏదైతే మనం అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, దేశ మన దేశము ప్రపంచంలోనే దాదాపు నాలుగో స్థానంలో ఆర్థిక వ్యవస్థగా మనం వచ్చిన సందర్భంగా తొందరగానే మనం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీని చేరుకునేటటువంటి దిశలో మనం ప్రయాణించిన సమయంలో ఈ యొక్క gst వలన ఈరోజు నరేంద్ర modi గారు ఒక ట్యాక్సెస్ సంబంధించినటువంటి ఒక పన్ను వ్యవస్థని ఒకటి సరళీకరణ చేయటము, సింప్లిఫై చేయటము, అదేవిధంగా దీంట్లో ఎక్కువ మంది దీంట్లో వచ్చేటట్టు. అయితే యాభై ఆరో gst కౌన్సిల్ మన ఢిల్లీలో జరిగింది. ఈ జరిగినటువంటి ఒక సందర్భంగా అనేకమైనటువంటి ఒక రిప్రజెంటేషన్స్ కొన్ని వర్గాలకు సంబంధించినట్టు తీసుకొని దాదాపు మొత్తం gst కూడా అత్యవసరాల సమ ఒక వస్తువులపై, ముఖ్యంగా హెయిర్ ఆయిల్ కావచ్చు, అది కోకోనట్ ఆయిల్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఒక దీంట్లో మొత్తం ఈరోజు వారు చేసినటువంటి ఒక ఆల్మోస్ట్ ఫ్రీ చేశారు. జీరో చేసినటువంటి కొన్ని నిన్న నిర్మలా సీతారామన్ ప్రెస్లో చెప్పారు. అయినా కూడా మా మిల్క్ ప్రోడక్ట్ మీద, రోటీ, చపాతీ ఇవన్నీ ఏవైతే ఉంటాయో, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్, పేస్ట్రీ ఏవైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ యూజ్ చేసేటటువంటి ఒక ఏది ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ ఒక పికిల్స్ మీద, వెజిటేబుల్స్ మీద, ఫుడ్ గ్రెయిన్స్ మీద దాదాపు పద్దెనిమిది నుంచి ఐదు ఐదు శాతానికి, పన్నెండు నుంచి ఐదు శాతానికి, ఐదు శాతం నుంచి జీరో శాతానికి ఈ యొక్క వ్యవస్థలో దాదాపు మొత్తం దేశంలో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు తక్కువ ధరలో అత్యవసర వస్తువు దొరికేటటువంటి ఈ ఒక అవకాశం వచ్చింది. ఇది ఒక పెద్ద మార్పు, పెద్ద ఆర్థికమైనటువంటి పెద్ద నిర్ణయము. ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఈరోజు వారిని స్వాగతిస్తూ నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర modi గారికి మా తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి పేద ప్రజలు కూడా ఈరోజు గుర్తుంచుకోవాలి. ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు నరేంద్ర modi గారిని అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏది దొరకకపోతే వారి మీద ఎవరు ప్రజలు నమ్మకపోతే చివరికి నరేంద్ర modi గారి దివంగతమైనటువంటి వారి యొక్క తల్లి గారిని కూడా వదలట్లే. ఎక్కడో చనిపోయినటువంటి తల్లి గారిని కూడా దూషించి వారి మీద మాట్లాడినటువంటి అయితే మాటలు ఉన్నాయో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర modi గారు ఆ తల్లికి ఏ ఏ తల్లి అయితే నరేంద్ర modi గారి లాంటి వ్యక్తిని ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రిగా జన్మ జన్మనిచ్చిందో ఆ నరేంద్ర modi గారికి మనందరం కూడా పాలాభిషేకం చేయాలని ఈరోజు నేను ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి మహిళా మోర్చా, యువ మోర్చా, మా భారత భారతీయ జనతా పార్టీ అన్ని బీసీ మోర్చా, ఎస్టీ మోర్చా, ఎస్సీ మోర్చా, కిసాన్ మోర్చా అందరికీ కూడా నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ మీ మండలాల్లో కూడా మొత్తం నరేంద్ర modi గారికి ఈ gst తగ్గించి ఇటు రైతులకు, విద్యార్థులకు, అందరికీ కూడా ఈరోజు మహిళలకు, గృహిణులకు, మధ్యవర్తి తరగతులకు ఈ ఊరట ఇచ్చినందుకు పండుగ సమయంలో బతుకమ్మ, అదేవిధంగా దీపావళి రాబోతూ ఉంది. మరి ఇప్పుడు రకరకాలైనటువంటి మనకు పండుగల సందర్భంగా, వినాయక చవితి, నవరాత్రుల సందర్భంగా ఇది ప్రకటించినందుకు అందరూ కూడా పాలాభిషేకం చేయాలి రేపు అని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇది భారతీయ జనతా పార్టీగా ఒక నిర్ణయం తీసుకుని జరిగింది. నేను మా మోర్చా వాళ్ళందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా రేపు నుంచి ఈ కార్యక్రమం అన్ని మండలాల్లో కూడా చేస్తారు. ఒకటి. రెండోది, రేపు ఆరో తారీఖు నాడు ఇది భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సందర్భంగా వారు కార్యక్రమం చేసిన కూడా అమిత్ షా గారు హైదరాబాద్కు వస్తున్నారు. ఇది కేవలం మీ సూచనకు, ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. వన్ థర్టీకి వచ్చి మళ్ళీ వారు ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోతారు. రెండు మూడు అఫీషియల్ కార్యక్రమాలు కూడా వర్చువల్గా ఇనాగ్రేట్ చేసి మొజంజాహి మార్కెట్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ్ సమితి వారి యొక్క ఆ ఆహ్వానం వారు ఒప్పుకొని అక్కడ ఉన్నటువంటి ఒక శోభాయాత్రని వారు చూసి ఒక పది నిమిషాలు మాట్లాడి వారు వెళ్ళటం జరుగుతుంది. వారు ఒప్పుకున్నందుకు కూడా హైదరాబాద్ రావడానికి కూడా వారిని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను స్వాగతిస్తా ఉన్నాను.